ఈరోజు దేవుడు సూర్యదేవుడు, మీనము రాశి అధిపతి మహావిష్ణువు. మీనము రాశి వాళ్లు ముందు 3 విషయాలు ప్రత్యేకంగా జాగ్రత్త పడాలి. మీ మాటలు ఇతరులకు అపార్థం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడే విషయాలలో స్పష్టత ఉండేలా చూసుకోండి. భావోద్వేగంతో స్పందించడం పూర్తిగా మానుకోవాలి. ఉద్యోగానికి సంబంధించిన కొన్ని ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఏ ప్రయాణంలో అయినా మీ ముఖ్యమైన పత్రాలు మరియు వస్తువులు పోకుండా జాగ్రత్త వహించడం చాలా అవసరం. పెద్దగా పరిచయం లేనివారితో కలిసి కొత్త ఆర్థిక లావాదేవీలకు పాల్పడటం ప్రస్తుతానికి వాయిదా వేసుకోవడం మంచిది. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు కలిసి పనిచేసేవారితో మంచి సంబంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. అయినప్పటికీ మొత్తంగా చూస్తే మనస్సుకు చాలా సంతోషాన్నిచ్చే రోజు ఇది. మీ ప్రేమ సంబంధాలలో మంచి మార్పులు కనిపిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా, అన్యోన్యంగా సమయాన్ని గడపగలుగుతారు. ఈరోజు LuckyCrystal పుష్యరాగం. జేబులో పెట్టుకుంటే మీ మనశ్శాంతి, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ రాశిఫలం కోసం.